నమః. హరిః ఓం. ఓం శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ శివగోత్రవస్య యజమాన నామేస్య వెంకటేష్ నామధేయస్య సంధ్యా నామధేయస్య సహ కుటుంబానాం సహ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగేణ వృత్తరంగేణ ఉద్యోగరంగేణ సర్వరంగేణ సకలరంగేణ అత్యంత అనుకృత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో. అద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం సుముఖాయ నమః, ఓం జగద్రక్షాయ నమః, ఓం విరాట్ రూపాయ నమః, ఓం జగన్మయ నమః, ఓం పరమేశ్వర ఓం శితికంఠ నమః, ఓం కాలకాల నమః, ఓం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పై రూపే అక్షతాంచ సమర్పయామి. ఓం వనస్పతిభ్యై నానాగంధై సమితః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి, ఘంటానాదాం శ్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం ఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు జంగ్లీ శ్రీకాంత్ గారి జయంతి సందర్భంగా అన్నదానం జరిపించేవారు వెంకటేష్ గారు, సంధ్యా గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళ వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, కీర్తిశేషులు జంగ్లీ శ్రీకాంత్ గారి ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవాశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.